అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మంగారు చెప్పినట్టు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్ధం మార్చి నుండి జరగబోయే ఐదు భయంకర సంఘటనలు ఇవే. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తులో తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీక్రోధినామ సంవత్సరం నుండి విశ్వావసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు, విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచదేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ విషమ్యాలతో దేశాలన్నీ విలవిల్లాడుతాయట. చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మీ పటలం చేసేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడిచమురు ధరలు విపరీతంగా పెరిగ సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయి. కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చెడి చప్పుడు లేకుండా చాపకింద నీరులా దేశాలకు మొత్తం పాకిపోతుందట. మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటిమీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తుందట. ఒకవైపు ప్రజలు తుపాను వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్కనీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢశుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతం అంతా మునిగిపోతుందట. ద్వాదశనాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుంది అంట. కనివిని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతారట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట. రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట.
రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటేయట. స్త్రీలలో కామవాంఛలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారురట. డబ్బు, అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట. ఊరి పొలిమేరలు తెల్లకాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకొలి చస్తాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని చనిపోతారట. కంచికామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలంని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడట. శాస్త్రవేత్తలు శతమూహించని విధంగా సౌర తుఫానులు భూమిమీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేసేస్తాయట. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారట. వన్యమృగాలు అడవులను విడిచి జనావాసాల్లోకి వచ్చి జనాలే పీక్కొని తింటాయట. రోజురోజుకి భూమిమీద ధర్మం నశిస్తుందట. భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతోందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. అర్ధరాత్రి పూటస్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింతచెట్టుకు మల్లెపూలు పోతాయట. వెంపలి చెట్లకు నిచ్చెనలు వేసేవాళ్లు పుడతారట. స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట. పతివ్రతలు పతీతలు అవుతారట. ఉప్పు కోడూరులో ఊరు చెరువులో ఉత్పాతాలు పుడతాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట. భ్రమరాంబికా అమ్మవారి ఆలయంలోకి మొసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుందట. అది చూసినవారి కళ్ళు పోతాయట. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటిలోని చేపలు తాము చేస్తామని పలుకుతూ బయటకు వచ్చేశాయట. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాలవారు మాత్రమే మిగిలి ఉంటారట. వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట. కులాంతర, మతాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట. బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతరవాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావుపుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోయారట. ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగ బాబా పుట్టుకుని వస్తాడట. భూమి తన కక్ష్యను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీంతో వాతావరణంలో ఉన్నట్టుండి పెనుమార్పులు సంభవించబోతున్నాయట.
ఆర్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం రేపు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట. యంత్రాలు మనిషిని తమ చెప్పుచేతల్లో పెట్టుకుంటేయట. రోజురోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయి అంట. ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడానికి తాను వీర భోగ వసంతరాయుల అవతారంలో నూరు మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లని గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.